భారతీయ జీవిత బీమా సంస్థలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా అత్యున్నత స్థాయిలో సేవలందిస్తూ తన పాలసీదారుల జన్మదినోత్సవాలను ప్రత్యేకంగా జరుపుకోవడం అలవాటుగా చేసుకున్న కౌటికే విఠల్ ఈరోజు తన విలువైన పాలసీదారులు ఆర్ఎస్ బ్రదర్స్ మరియు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ యజమానురాలు సిర్నా సువర్ణ జన్మదినాన్ని పురస్కరించుకుని 1000 మందితో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు.
సికింద్రాబాద్లోని గాంధీ ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేసిన ఈ భోజన కార్యక్రమంలో 1000 మందికి పైగా భోజనం అందించి వారందించిన దీవెనలు సిర్నా సువర్ణ లభించాయని కౌటికే విఠల్ ఆకాంక్షించారు. జన్మదినోత్సవాన్ని ఇతరులతో కలిసి భోజనం పంచుకునే విధంగా జరుపుకోవడం ద్వారా పాలసీదారులకు శతాయుషు కలగాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ అధ్యక్షులు టంగుటూరి రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ రోజుల్లో ఆకలితో గడిపే ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారిని భోజనం అందించడంతో మానవత్వం చాటుతున్నారు. ఇప్పటి వరకు 6000 మందికి పైగా భోజనం ఏర్పాటు చేయడం విశేషం. కౌటికే విఠల్ చేస్తున్న ఈ మహోన్నత కార్యక్రమం నిరంతరంగా కొనసాగాలని, భగవంతుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి RS Brothers South India shopping mall యాజమానులు రాజమౌళి, శ్రీమతి సిర్నా సువర్ణ, వారి కుమార్తె లలిత, ముఖ్య అతిథిగా టంగుటూరి రామకృష్ణ, నిజామాబాద్ నుండి ప్రత్యేకంగా కౌటికే శంకర్, అలాగే కౌటికే ఆదిత్య మరియు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఇతర నాయకులు హాజరయ్యారు.
తీసుకుంటున్నా.
రోజున చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఒకవేళ బిజినెస్ పరంగా వాళ్ళు తనకు సహకరించినా చేసే పని మాత్రము ఒక సంఘ సేవ, సామాజిక అవసరమైనటువంటి సేవ. చాలామంది అర్ధాకలితోటి రోజులు గడుపుతున్నటువంటి ఈ దేశంలో ముఖ్యంగా ఒక హాస్పిటల్ పక్కన హాస్పిటల్లో బంధువులు ఉంటారు, పేషెంట్లు ఉంటారు, రోడ్ సైడ్ కూలీలు ఉంటారు, ఎంతోమంది. వాళ్ళందరికీ అప్పుడప్పుడు ఇక్కడ వచ్చేసి అన్నదానం చేయడం అనేది చాలా గొప్ప విషయము. వారికి, వారి కుటుంబానికి, వారి సహచరులకు, వారి పాలసీదారులకు అందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలి. ఆయన చెప్పినట్టు నా పాలసీ హోల్డర్స్ వాళ్ళు పెద్ద పాలసీ కడుతున్నారు కాబట్టి చేస్తున్నాను అన్నది, చేసేది కొద్దిగైనా కొంతమందికైనా అది చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. ఇది చిన్న విషయం కాదు. అంత పెద్ద మనసు రావడం అనేది కూడా గొప్ప విషయము. అందుకే తను ఒక మంచి పని చేస్తున్నాడు కాబట్టి ఆ మంచి పని కోసంగా అప్పటికప్పుడు నేను బయలుదేరి రావడం జరిగింది వాళ్ళ సహకారంతో. భవిష్యత్తులో వాళ్ళకి ఇంకా మంచి జరగాలని, ఇంకా ఆ పాలసీ హోల్డర్స్ కూడా మంచి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా అఖిల భారత స్థాయిలో నెంబర్ 1 పొజిషన్లో ఉంటూ కూడా ఇతరులకు సేవ చేయాలనే సత్సంకల్పంతో, ముఖ్యంగా నా పాలసీదారులు ఎవరైతే ఎక్కువ ప్రీమియం కడుతున్నారో వారి జీవిత బీమా దృష్టిలో పెట్టుకొని వారిని బర్త్డే రోజు, పుట్టినరోజును నేను సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. ఈ సెలబ్రేషన్ను ఒక 1000 మందికి భోజనాలు పెట్టి ఆ భోజనాలు చేసిన వారు వారి దీవెనలు నా పాలసీదారులకి లభించాలని, ఆ దీవెనలతో వారు 100 సంవత్సరాలు బతకాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఈ పవిత్రమైన ఆశయానికి నాకు నా ఇంటి వారు ప్లస్ నా పాలసీదారులు, నా కుటుంబ సభ్యులు, ముఖ్యంగా నేను వ్యామ్లో గ్లోబల్ లెవెల్లో కాకుండా నేషనల్ అడ్వైజర్గా ఉన్నాను. నాకు నేషనల్ అడ్వైజర్గా ఉన్న సందర్భంలో కూడాను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నుండి అన్ని రకాల సహకారం దొరకడం వల్ల నేను ఈరోజు జాతీయ సలహాదారుడిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారు సీర్ణ సువర్ణ గారు. సీర్ణ సువర్ణ గారు అని అంటే సీర్ణ రాజమౌళి గారి శ్రీమతి, ఆర్ఎస్ బ్రదర్స్ అధినేత శ్రీ రాజమౌళి గారి శ్రీమతి, ఆమె పేరు సువర్ణ గారు. సువర్ణ గారే ఇక్కడికి ప్రత్యేకంగా రాజమౌళి గారితో విచ్చేసి కేక్ కటింగ్ చేసి, రిబ్బన్ కటింగ్ చేసి ఇవాళ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెన్నై నుండి ప్రత్యేకంగా మా టంగుటూరి రామకృష్ణ గారు, మా గ్లోబల్ అధ్యక్షులు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ విచ్చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఇట్టి కార్యక్రమము మా గ్లోబల్ అధ్యక్షులు టంగుటూరి రామకృష్ణ గారికి చాలా ఇష్టము. బీదవారికి అన్నదానం చేస్తున్నామంటే ముందుంటారు. మరి అతనికి చేతైనా చేత కాకుండా, ఆరోగ్యం సహకరించినా సహకరించకుండా ఒక్కసారి ఈ అన్నదాన కార్యక్రమం అంటే ముందుండి సహకరించే కార్యక్రమాన్ని అయినా చేపడతారు. మరి వారి రోజు రావడము, మా అందరినీ సంతృప్తి చేయడము, మరి ఈ రోజు చేస్తున్న ఈ కార్యక్రమంలో వారు ముఖ్య అతిథిగా పాల్గొనడము మా అదృష్టంగా భావిస్తున్నాము. మరి ఈ రోజు జరుపుకున్న బర్త్డే జరుపుకున్న సువర్ణ గారికి కూడాను నా తరఫున, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ తరఫున, నా కుటుంబ సభ్యులందరి తరఫున వారికి ప్రత్యేకంగా బర్త్డే గ్రీటింగ్స్ తెలుపుకుంటున్నాను. మరి ఇప్పటి వరకు ఈ కార్యక్రమం ఇది 6వది. మొట్టమొదట నేను బండారు సుబ్బారావు గారికి నిర్వహించాను, ఆ తర్వాత ఎర్రం విజయ్ కుమార్ గారికి నిర్వహించాను, ఆ తర్వాత మానపల్లి మురళి గారికి, ఆ తర్వాత చందా శ్రీనివాసరావు గారికి, ఆ తర్వాత అనంత్ గారికి. ఇది 6వ పర్యాయము. 6వ పాలసీదారులైన శ్రీ సువర్ణ గారికి అతి ఎక్కువ ప్రీమియం కడుతున్న సందర్భంలో వారి జీవిత బర్త్డే రోజు, పుట్టినరోజు నా జీవిత బీమా పాలసీదారులుగా వారి బర్త్డే నేను సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. మరి ఈ సెలబ్రేషన్ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. భోజనాలు తిన్న వారంతా కూడాను కృతజ్ఞతతో వారికి అభినందన తెలుపుకుంటూ పోయారు. అందరూ కూడా తృప్తిగా భోజనం చేశారు. చాలా సంతృప్తి కలిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క